కోడి బ్రీతింగ్ తీసుకోవడానికి కష్టపడటం, మేత తినకపోవడం, కోడి రెట్ట తెల్లగా పచ్చగా పారేయడం. ఈ అక్టోబర్ నెలొచ్చింది అంటే మన కోళ్ళ పెంపకంలో కోళ్ళ పెంపకదారులను ఎక్కువగా నష్టపరిచే సమస్య కోళ్ళలో గురకలు. ఈ గురకలు ఉన్నప్పుడు ఇనీషియల్ డేస్‌లో కోడి మేత తీసుకోవడం తక్కువగా ఉండి కక్ కక్ మని ఇదిలిస్తా ఉంటది నోరు. అంతేకాకుండా కొన్ని కొన్ని కోళ్ళల్లో మేత తక్కువ తీసుకొని లైట్‌గా గుర్రు గుర్రు అని సౌండ్ వస్తా ఉంటది. మరికొన్ని కోళ్ళల్లో మేత పొట్టనిండా తీసేసుకుంటది. కానీ గుర్రు గుర్రు అని సౌండ్ వస్తా ఉంటది. ఇలా ఉన్నప్పుడు వెంటనే దానికి మనం అబ్జర్వ్ చేసి మెడిసిన్స్ వేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే గురకలు అవే తగ్గిపోతాయిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తారు. 1, 2 రోజులు నెగ్లెక్ట్ చేయడం వల్ల కొన్నిటిల్లో మాత్రమే మందు లేకుండా గురకలు తగ్గుతాయండి. గుర్తుపెట్టుకోండి ఇది. అన్నిటిల్లో తగ్గవు. ఈ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమైపోద్దంటే ఆ గురక అనేది ఎక్కువైపోయి కోడి బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా కష్టపడి ఈ శ్వాస తీసుకునే శ్వాసనాళాలు ఏవైతే కోడికుంటాయో ఆ శ్వాసనాళాలు వాపొచ్చేస్తాయి. ఈ శ్వాసనాళాలు వాపు రావడం వల్ల కోడి బ్రీతింగ్ తీసుకోవడానికి కష్టపడటం, మేత తినకపోవడం, తర్వాత దానికి తోడు బాడీ టెంపరేచర్‌లో జ్వరం రావడం, బాడీ టెంపరేచర్ రైజ్ అయిపోవడం, దాంతో పాటు కోడి రెట్ట తెల్లగా పచ్చగా పారేయడం, ఇయన్నీ ఎదుర్కోవాల్సొస్తది. మనం మెడిసిన్ ఏస్తే ఎఫెక్ట్ అయిన వెంటనే 1, 2 రోజుల్లో తగ్గిపోద్ది. కోడి కూడా సఫర్ అవ్వదు. మనం కూడా సఫర్ అవ్వకుండా ఉంటాం. అలా కాకుండా నెగ్లెక్ట్ చేసామనుకోండి, కోడి బాగా సఫర్ అవుతది. దాని ఎఫెక్ట్ హార్మోన్స్ మీద పడతది. బాడీ మెటబాలిజం మీద కూడా పడతది. ఆ టైంలో కోడి బాగా సఫర్ అవుతది. కాబట్టి ఇనీషియల్ డేస్‌లో మెడికేషన్స్ చేసుకుంటే కోళ్ళు చాలా బాగా రికవర్ అవుతాయి. అండ్ మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.